నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం కనకాపూర్ గ్రామంలో అంగన్వాడీ సెంటర్ ఒకటి రెండులో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు సమతుల్యమైన పౌష్టికాహారం అందిస్తున్నట్లు పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. తమ పిల్లలను అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలని సూచించారు. అంగన్వాడీ కేంద్రాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. రెండు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల పిల్లలు అంగన్వాడీలో చేర్పించాలన్నారు.
చేసినాం కదా, ఇగో ఇప్పుడే ఇంత పెద్ద పొంగ పడ్డది.
ఆగండమ్మా, ఇది నీట్గా ఉంచండి, మంచిగా నీట్గా వేయాలి బాగా. ఇది ఒక ఇది అట్లా కాదమ్మా, ఇది ఒక one side rice, one side dal.
నీట్గా ఏముందని ఈడనే ఇగో ఈడ రైసు, ఈడ ఉప్మా అంతే.
అదే అదే కరెక్ట్గా పెట్టు.
ఇంకా ఏముంది? స్టాక్ కూడా ఏముంది?
ఇది నీట్గా పెట్టుకున్నారమ్మా రూమ్.
ఇగో పొక్కలు ఎట్లా చేస్తారు.
అది నింపిన ఏవో మీరు పక్కన పెట్టండి,
బయట బయట పడేద్దామంటే అంత చల్లేస్తారు పిల్లలు.
పక్క పక్కకు పెట్టుకున్నారు.
బయట పెట్టినామనుకో మొత్తం చల్లేస్తారు ఇక పిల్లలు. మేము వచ్చేదాకా.
బయట పెట్టద్దు, కానీ నీట్గా వన్ సైడ్కు పెట్టి నీట్గా ఉంచండి రూమ్.
ఇట్లా ఇది వచ్చింది ఒకటి నిన్న మెత్తేసిపోయిన సిమెంట్తోని.
పదిహేనవ తేదీ నుండి ఇరవయవ తేదీ వరకు మా ప్రీ స్కూల్లో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమం చేయాలని చెప్పారు. అయితే మనం పదిహేనవ తేదీ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. పదహారవ తేదీ రోజు తల్లిదండ్రులకు సమావేశం పెట్టి ప్రీ స్కూల్ ప్రీ స్కూలు మనకు ఎట్లా జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ ఈరోజు ప్రైమరీ స్కూల్లో ఫైవ్ ఫైవ్ ప్లస్ పిల్లల్ని జాయిన్ చేయడము, ఇది టూ ప్లస్ పిల్లలను హౌస్ విజిట్ చేసి అంగన్వాడీ స్కూల్లో నమోదు చేయడం జరిగింది.
అంగన్వాడీ సెంటర్కి.
పంతొమ్మిదవ తేదీ రోజు అంగన్వాడీ సెంటర్ క్లీన్ చేసి మొక్కలు నాటాలని చేయడము. ఇరవయవ తేదీ రోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు చేయించి ప్రీ స్కూల్ గురించి చెప్పడం జరుగుతుంది.
Thank you madam.
ఈ నెలలో పదిహేనో డేట్ నుండి ఇరవయవ తేదీ వరకు అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమం జరుపుకుంటున్నాము. మనం పదిహేనో డేట్ రోజు ర్యాలీ తీయడం జరిగింది. పదహారు రోజు తల్లిదండ్రులకు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది.
కౌన్సిలింగ్
ఈరోజు అది ప్రైమరీ స్కూల్లో ఫైవ్ ప్లస్ పిల్లల్ని ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేయడము.
జాయిన్ చేయడం.
మేము హౌస్ విజిట్ టూ ప్లస్ పిల్లల్ని హౌస్ విజిట్ చేసి అంగన్వాడీలో నమోదు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు అంగన్వాడికి
మళ్ళీ రేపు పంతొమ్మిదవ డేట్ రోజు అంగన్వాడీ సెంటర్ క్లీన్ చేసి మొక్కలను నాటడము.
చెట్లు
ఇరవయవ తేదీ రోజు సామూహిక అక్షరాభ్యాసాలు చేయించి అంగన్వాడీని ప్రీ స్కూలు చక్కగా చేయాలి.
అభ్యాసం.
ఇప్పుడు కొత్త సిలబస్ వచ్చింది మాకు, మొన్న ట్రైనింగ్ ఇచ్చి ఇలా చెప్పడం జరిగింది. దాని భాగంగా చేయడం జరుగుతుంది.